హలో అండి, దాదాపు ఇరవై సంవత్సరాలుగా మేమైతే మా గార్డెన్ లో కందదుంపనైతే సాగు చేస్తున్నాము. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మా గార్డెన్ లో కందదుంపలు ఎంత పెద్దగా ఊరాయో మీకైతే చూపిస్తాను. నా చిన్నప్పటి నుంచి ప్రతి సంవత్సరం మా గార్డెన్ లో ఏదో ఒక మూలన మేమైతే కందదుంపని హార్వెస్ట్ చేస్తున్నాము. ఈ కందదుంపల్ని మేమైతే ఏమి ప్రత్యేకంగా అయితే నాటము. కందగడ్డలను మనం భూమిలో నుంచి తీసేటప్పుడు ఏదో ఒక పిలక అయితే ఇరుక్కోబోతుంది. ఆ ఇరుక్కున్న పిలక నుంచి మొలకలు వచ్చి ప్రతి సంవత్సరం ఒక గడ్డని మేమైతే తీసుకుంటున్నాము. ఇప్పుడైతే ఈ దుంప చూడండి ఎంత పెద్దగా ఊరిందో. దాదాపు సంవత్సరం పడుతుందండి కందదుంప మనకు తయారవడానికి. ఇప్పుడైతే మీకు చూపెట్టబోయే దుంప భూమి పైకి తేలిపోయింది చూడండి. ఈ విధంగా దుంపలు పైకి తేలినప్పుడు మాత్రమే మనం హార్వెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కందగడ్డకైతే దురద చాలా ఎక్కువగా ఉంటుంది. కంద దుంపలో ఉండే కాల్షియం ఆక్సలేట్ అనే రసాయనం కారణంగా కందకి ఈ దురద అనేది వస్తుంది. హార్వెస్ట్ చేసుకున్న కంద దుంపల్ని ఈ విధంగా వాటర్ అయితే బాగా కడిగి ఎండలో అయితే ఆరబెట్టాలి. ఈ విధంగా కడిగి ఎండలో ఆరబెట్టుకోవడం వల్ల కంద దుంపలను చాలా రోజులు మనం నిల్వ ఉంచుకోవచ్చు. ఈ కంద దుంప మీద చూస్తే మీకు చిన్న చిన్న పిలకలు అయితే కనబడతాయి. ఈ చిన్న పిలకలను తీసి మనం భూమిలో పాతేసాం అనుకోండి, కంద దుంప అయితే తయారైపోతుంది. మేము హార్వెస్ట్ చేసిన దుంప అయితే ఒక దుంప ఈజీగా టూ కిలోస్, ఇంకొక దుంప అయితే హాఫ్ కిలో అయితే ఉంటుంది. కంటెంట్ నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.